గంగమ్మ కథ. ఒక గ్రామంలో గంగమ్మ అనే గోవు ప్రేమ, శాంతికి ప్రతీకగా ఉండేది. ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక క్రూరమైన వ్యాపారి ఏనుగులు, గేదెలను అక్రమంగా పట్టుకుని అమ్మేవాడు. ఒకరోజు వ్యాపారి గంగమ్మను పట్టుకుని తన ఎడ్లబండిలో కట్టి తీసుకెళ్లాడు. గ్రామ ప్రజలు గంగమ్మను రక్షించడానికి ప్రయత్నించారు. కాని వ్యాపారి వారిని బెదిరించి వెళ్లిపోయాడు. గ్రామ ప్రజలు భయంతో లంబోదరుని ప్రార్థించారు. గణేశుడు భయంకరమైన రూపంలో ప్రత్యక్షమై వ్యాపారి బండికి చక్రాలు ఊడిపోయేలా చేశాడు. వ్యాపారి భయంతో పారిపోయాడు. గంగమ్మ గ్రామానికి తిరిగి వచ్చింది. గ్రామ ప్రజలు గణేశుడికి పూజలు చేశారు. అప్పటినుంచి ఆ గ్రామంలో ప్రతి సంవత్సరం వినాయక చవితిని ఘనంగా జరుపుకునే సంప్రదాయం ఏర్పడింది.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.